Gajas NEWSకు స్వాగతం. మిత్రులారా, ప్రపంచంలో ప్రజలు వివిధ సాంప్రదాయాలలో, పద్ధతులలో పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యన మా బంధువు పెళ్లికి హాజరయ్యాను. ఆ పెళ్లి పేరే సామాజిక వివాహం. సామాజిక వివాహంలో భార్యాభర్తల యొక్క బంధము ఏ విధంగా ఉండాలంటే, ఒక బానిస యజమానిలా కాకుండా ఇద్దరు సమానమైన గౌరవం, మర్యాద కలిగి ఉండడం అనేది ఒకటైతే, రెండవది తమకు వచ్చే ఏర్పడే సమస్యలని సామరస్యంగా చర్చించుకొని వాళ్ళు పరిష్కరించుకోవాలన్నది మరొకటి. ఒకవేళ వాళ్ళకు పరిష్కారం కాని పరిస్థితులలో రకరకాల రంగాలలో నిపుణులు ఉంటారు. అది వాళ్ళ శారీరక తత్వం పైన కావచ్చు, మానసిక తత్వం పైన కావచ్చు, ప్రవర్తన పైన కావచ్చు. మరి ఆ వైవిధ్య భేదాలని మరి వాటిని అర్థం చేసుకుని పరిష్కారం తెలిపే నిపుణులు ఉంటారు. వాళ్ళ ద్వారా పరిష్కరించుకొని సామరస్యంగా జీవించాలనేది ఈ సామాజిక వివాహం యొక్క పద్ధతి. అంతేకాకుండా మన భారతదేశంలోని కొందరు ఆదర్శ దంపతులు, ఉదాహరణకి సావిత్రిబాయి పూలే మరియు పూలే దంపతులు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కరు, రమాబాయి, ఇలా తాము ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఎన్నో రకాల కష్టాలు వచ్చినా ఒకరికి ఒకరు తోడుగా, చేదోడుగా ఉంటూ మరి సమాజం యొక్క అభ్యున్నతికి వారు జీవితాంతం పాటుపడడం అనేది జరిగింది. అలా వీరు కూడా కేవలం వాళ్ళ జీవితం ఒకటే కాకుండా సమాజం యొక్క అభ్యున్నతికి కృషి చేయాలని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరియు ఈ విధానంలో అర్థం కాని మంత్రాలు కానీ, మరి ఎవరు మీరు దీవిస్తారనే ఊహాకల్పిత నమ్మకాలు కానీ, ఇతర ఏవి లేకుండా కేవలము నేను, నీవు, భార్యాభర్తలమైన మనము ఈ విధంగా మరి కలిసిమెలిసి మన సమస్యల్ని, మన జీవితాన్ని సాఫీగా సాగిద్దామని వారు ప్రమాణపూర్వకంగా పత్రాలపైన సంతకం చేస్తూ, పెద్దలతో సంతకం చేస్తూ మరి వారు ఒక్కటి కావడం అనేది చాలా ముచ్చట వేసింది. కావున ఈ విధానం నాకు చాలా బాగా నచ్చిందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నేను పూర్తి పెళ్లిని చూడలేను, రికార్డ్ చేయలేకపోయినాను. కానీ చాలా అద్భుతంగా ఉన్నది. కొంచెం అక్కడక్కడ బిట్లుగా నేను రికార్డ్ చేయడం జరిగింది. వాటిని చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని.
ఉద్దేశం ఏమంటే, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని, ఇద్దరు ఒకరినొకరు సమానంగా గౌరవించుకోవాల్సిందే సామాజిక వివాహం అంటే. ఈ వివాహం అయినప్పుడు మరి ఒకరు ఎక్కువగా, ఒకరు తక్కువగా, ఒకరు తక్కువగా, ఒకరు ఎక్కువగా చూడాల్సిన అవసరం అనేది ఈ వివాహంలో ఉండదు. ఇద్దరు సమానులే. డాక్టర్ అంబేద్కర్, రమాబాయి ఇద్దరు మనకు జీవించి మనకు చూయించారు ప్రాక్టికల్‌గా. అదేవిధంగా డాక్టర్, మరి అదేవిధంగా జ్యోతిరావు ఫులే, అదేవిధంగా సావిత్రిబాయి ఫులే కూడా ఇద్దరు ఆది దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవించారు. వారు శారీరకంగా, మానసికంగా కలిసి, అదేవిధంగా జ్ఞానపరంగా కూడా ఈ సమాజమే తమ బిడ్డలుగా, సమాజమే తమ కుటుంబంగా జీవించి ఎంతో మన అందరికీ దారి చూపించిన సామాజిక విప్లవ జ్యోతులు. కాబట్టి ఈ యొక్క సామాజిక వివాహ కార్యక్రమానికి ముందుగా మరి మహనీయుల యొక్క చిత్రపటానికి వధువు మరియు వరుడు ఇద్దరు కలిసి మహనీయుల చిత్రపటానికి జ్ఞాన దీపారాధన చేయాల్సిందిగా వారిని సాదరంగా కోరుతా ఉన్నాను. రమేష్ సార్, మీ దగ్గర రండి. డాక్టర్ అంబేద్కర్‌ని ఈ సందర్భంగా మనమందరం స్మరించుకోవాలి. మరి వధూవరుడు ఈ యొక్క మహనీయుల చిత్రపటానికి దీపారాధన చేసిన తర్వాత వధువు తరపున బంధువులు, అదేవిధంగా వరుడు తరపున బంధువులు అందరికీ తుపాకులు చేతికిచ్చి పోలేడు. తుపాకులు ఇస్తే మరి మనందరం రాజ్యాధికారం మీదకి వస్తే పాలకులుగా మారతామంటే
తల్లిదండ్రులను,
మా ఇరువురి తల్లిదండ్రులను,
కుటుంబ సభ్యులను,
కుటుంబ సభ్యులను గౌరవిస్తూ,
గౌరవిస్తూ, వారి కష్ట సుఖాలను మావిగా భావించి,
వారి కష్ట సుఖాలను మావిగా భావించి,
సమస్యలను పరిష్కరించుకుంటూ,
సమస్యలను పరిష్కరించుకుంటూ,
తోడు నీడగా జీవితాంతం కలిసి జీవిస్తామని,
తోడు నీడగా జీవితాంతం కలిసి జీవిస్తామని,
మా రెండు కుటుంబాల పెద్దలు, మా తల్లిదండ్రులు,
మా రెండు కుటుంబాల పెద్దలు, మా తల్లిదండ్రులు,
బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు,
బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు
అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాము.
అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాము.
మన మహనీయులైన
మన మహనీయులైన
భారత రాజ్యాంగ నిర్మాత తండ్రి అంబేద్కర్,
భారత రాజ్యాంగ నిర్మాత తండ్రి అంబేద్కర్,
మహాత్మా జ్యోతిరావు ఫూలే, గురు సంత్ రవిదాస్,
మహాత్మా జ్యోతిరావు పూలే, గురు సంత్ రవిదాస్,
గౌతమ బుద్ధుడి ఆలోచన విధానంతో,
గౌతమ బుద్ధుడి ఆలోచన విధానంతో
సమాజ మార్పు కోసం,
సమాజ మార్పు కోసం
సామాజిక ధర్మాన్ని,
సామాజిక ధర్మాన్ని
మా వంతు బాధ్యతగా నిర్వహిస్తామని,
మా వంతు బాధ్యతగా నిర్వహిస్తామని
ప్రమాణం చేస్తున్నాము.
ప్రమాణం చేస్తున్నాము.
ఈ వివాహము జంబూద్వీప జనజాగృతి ఆధ్వర్యంలో జరిగినది.
సామాజిక వివాహం యొక్క ప్రకటనను మరియు సందేశాన్ని, సరే, మొదటగా ఈ సంతకాలు పెట్టండి ఇక్కడ. పెట్టుకోండి. ఇక్కడ వరుడు, ఇక్కడ వరుడు, అక్కడ వధువు. ఈ ఫోటో తీసుకోండి బ్రదర్. ఇట్లా, ఇట్లా, ఇట్లా తీసుకోండి, ఇటు వచ్చి. ఇగో ఇది తీసుకో, మార్కర్. అది అన్న, ఇగో. అయిందా? అక్కడ ఆమెతోటి పెట్టి ఏం చేయాలి? ఇక్కడ పెట్టండి.
దీని తర్వాత తదుపరి కార్యక్రమం అనంతరం అందరూ అక్షింతలు వేయడానికి, సంతకాల అనంతరం మీరు అందరూ కూడా అక్షింతలు వేయొచ్చు. ఈ వివాహము మనకు ఈ రకంగా జీవించడానికి అవకాశం మనకు భారత రాజ్యాంగం వల్ల వచ్చింది. కాబట్టి మనం దాని ఆధ్వర్యంలోనే దాన్ని పెట్టుకొని దాన్ని గౌరవిస్తూ మనం ఈ వివాహం జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగం మనకు ఎటువంటి అవకాశాలు ఇచ్చిందంటే మహిళలకు కానీ పురుషులకు కానీ సమాన అవకాశాలు ఇచ్చింది, సమాన స్వేచ్ఛనిచ్చింది, సమాన గౌరవం ఇచ్చింది. పెళ్ళి అయిన తర్వాత ఆడవాళ్ళు వాళ్ళు తక్కువ, మగవాళ్ళు ఎక్కువ అని కాకుండా మగవాళ్ళకి ఎంత గౌరవం ఉంటుందో మన కుటుంబాలలో కూడా మనం ఆడవాళ్ళకి అంత గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఒక మహిళ ఎవరైతే చైతన్యంగా ఉంటుందో, ఏ మహిళ అయితే చదువుకొని విజ్ఞానం జ్ఞానంతో ఉంటుందో ఆ కుటుంబం జ్ఞానగృహంగా నిర్వహించబడుతుంది. ఆ కుటుంబం జ్ఞానంతో విలసిల్లుతుంది. కాబట్టి ముందుగా మహిళలు జ్ఞానాన్ని సంపాదించుకొని మనం చేసే పనిలో, మగవాళ్ళు చేసే పనిలో మంచి పనులకు మనమే ఆటంకం కలిగించకుండా వాళ్ళని ప్రోత్సహిస్తూ మన వంతు బాధ్యతగా కూడా సామాజికంగా కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, ఎటువంటి పనులకు కూడా వెనుకడుగు వేయకుండా ఇప్పుడున్న సమాజంలో ఉన్న ప్రతి అవకాశాన్ని కూడా వాడుకుంటూ అభివృద్ధి చెందడానికి తండ్రి బాబాసాహెబ్ గారు మనకు ఎటువంటి అవకాశాలు ఇచ్చిండో వాటన్నిటిని కూడా మనం ఉపయోగించుకుంటూ ముందుకెళ్తూ మన పిల్లలను, మన సమాజాన్ని జ్ఞానపరంగా ముందుకు తీసుకెళ్తూ, సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను ఎదిరిస్తూ, మన అభివృద్ధికి ఏవైతే ఆటంకం కలిగిస్తున్నాయో, ఏవైతే మనము సమాజంలో ముందుకెళ్లకుండా మనం ఆగిపోతున్నామో వాటిని అన్నిటిని కూడా మనం తొక్కుకొని ముందుకెళ్ళాలి. వాటన్నిటిని మనం దాటవేసుకొని వెళ్ళాలి. మన పిల్లలకు మనం అటువంటి జ్ఞానాన్ని అందించాలి. అప్పుడే మనం అభివృద్ధి చెందగలుగుతాం. అందుకే అటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రాలు, సమానత్వంతో మనమందరం జీవించాలని కోరుకుంటూ, వివాహం చేసుకున్న వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు.
వివాహం అనేది జరిగింది అని మీ అందరి ముంగడు ప్రకటిస్తున్నాం. తర్వాత మెట్టలు, తాళి, ఆ మిగతా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ లోపుగా మరి ఆశీర్వదించాల్సిన వాళ్ళు ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఆశీర్వదించి భోజనాలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.